Thank you sir, thank you collector గారు. సార్, అమ్మ జెండా ఏదమ్మా? భారీ ర్యాలీ బాపట్ల పట్టణంలో వైద్య ఆరోగ్య కలెక్టర్ గారు, మన కలెక్టర్ గారు, మన గౌరవనీయమైన కలెక్టర్ గారి యొక్క చేతుల మీదుగా ర్యాలీ కార్యక్రమం అనేది ప్రారంభించున్నారు. మనకి ఈ రోజు
చింత లేని కుటుంబం, తల్లి బిడ్డల ఆరోగ్యం, తల్లి బిడ్డల ఆరోగ్యం,
కుటుంబ సంక్షేమం దేశ సౌభాగ్యం, కుటుంబ సంక్షేమం దేశ సౌభాగ్యం, కుటుంబ సంక్షేమం, కుటుంబ సంక్షేమం.
సంవత్సరం నుంచి మొదలైంది. బ్రిటిష్ వారి హయాంలో 1911వ సంవత్సరం నుంచి మనం జనాభా లెక్కలు తీస్తున్నాం. అప్పటి నుంచి ప్రతి 10 సంవత్సరాలకి మనము జనాభా గణన అనేది మనం చేస్తూ ఉన్నాం. లాస్ట్లో మనకు జరిగింది 2011లో జరిగింది. ఆ తర్వాత 2021లో జరగాల్సింది కోవిడ్ కరోనా చాలా పీక్ స్టేజ్లో ఉండడం చేత మనకు పూర్తి స్థాయిలో జనాభా గణన అనేది జరగలేదు. బట్ ప్రజెంట్లీ ఇప్పుడు ప్రొజెక్టెడ్గా మన దగ్గర ఉన్న లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే 138 కోట్ల జనాభా భారతదేశంలో ఉంది. మనం చైనా జనాభాని కూడా దాటిపోయి ఈ రోజున ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా మనం ఉన్నాం. ఇందులో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. లాభాలు ఏంటి అంటే మరి యూత్, యువశక్తి అనేది అత్యధిక శాతం ఉన్నటువంటి దేశం ప్రపంచంలోనే మన దేశం. అంటే వృద్ధుల పర్సంటేజ్, అంటే ఎవరైతే నాన్ ప్రొడక్టివ్ అని మనం అనుకుంటూ ఉంటామో, శ్రమశక్తిలో భాగస్వాములు కారు అనుకుంటామో, అలాంటి వారి జనాభా తక్కువగా ఉండి పూర్తిగా శ్రమ చేయగలిగినటువంటి యువరక్తం ఉన్నటువంటి జనాభా అత్యంత ఎక్కువగా ఉండడం అనేది ఒక లాభం. దానివల్ల మన ఇండస్ట్రీ కానీ, మన సర్వీస్ సెక్టార్ కానీ, విదేశాల్లో మనం పనిచేయడంలో కానీ అన్నిట్లో కూడా మనం ముందుంటాం. నష్టాలు ఏంటి అంటే మరి జనాభా పెరిగినా వనరులు పెరగవు. ఆ నదులు ఏ నీళ్ళైతే మరి ఇస్తున్నాయో వేల సంవత్సరాల క్రిందట అన్ని నీళ్ళే ఇస్తాయి. ఎంతైతే భూమి అవైలబిలిటీ ఉందో వేలు లక్షల సంవత్సరాల నుంచి అంతే అవైలబిలిటీ ఉంటుంది. భూమి పెరగదు, నీరు పెరగదు. మనము జనాభాకు తగినట్టు రైళ్లు, బస్సులు, రవాణా వాహనాలు, విమానాలు ఇవన్నీ కూడా అంత స్థాయిలో పెంచుకోలేము. అందరికీ గృహ నిర్మాణాలు, ఇవి రిసోర్సెస్ అంటాం మనం. రిసోర్సెస్, వనరులు అనేవి పెరగవు. అయితే ఆ వనరుల మీద ఒత్తిడి పెరుగుతుంది. జనాభా పెరిగే కొద్దీ నీటి మీద, భూమి మీద, గృహ నిర్మాణాల మీద, ఉద్యోగాల కోసం పోటీ పెరగడం, ఇవన్నీ పోటీ పెరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి.
సో ఇట దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఈ రెండింటి మధ్య సమన్వయం సాధించాలి. జనాభా డివిడెండ్ వల్ల వచ్చిన లాభాలు, జనాభా విస్ఫోటనం వల్ల జరిగే నష్టాలు, రెండింటి మధ్య మనం సమన్వయం సాధించాలి. ఆ సమన్వయంలో భాగంగానే ఈరోజు జూలై 11వ తేదీ వరల్డ్ పాపులేషన్ డేగా మనం జరుపుకుంటూ, ఈ రోజున మనం ఏమంటామంటే జనాభాని అదుపు చేయాలి, నియంత్రణ చేయాలి, బిడ్డకు బిడ్డకు మధ్య ఎడం కూడా పెట్టుకొని ఆ విధంగా తల్లి ఆరోగ్యం కానీ, బిడ్డల ఆరోగ్యం కానీ, సమాజం యొక్క పరిస్థితిని కానీ మెరుగుపరుచుకోవడం కోసం మనందరం కృషి చేసే విధంగా ఇది ప్రజల్లో ఒక అవగాహన రావడం కోసం ఈరోజు మనం ఈ ర్యాలీ గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశంలో, మా డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో పిల్లలందరితో కూడా మనం చేస్తూ ఉన్నాం. ఎండ చాలా ఉంది కాబట్టి పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడిన వెంటనే మనం డిస్పోజ్ చేద్దాం. ధన్యవాదాలు.
జూలై 11 మనం ప్రపంచంలోనే ఈ జనాభా సంబంధించి ఒక డే, ఇంపార్టెంట్ డే లాగా జరుపుకుంటున్నాం. ప్రపంచంలో జనాభా అధికంగా ఉన్న ఈ సందర్భంలో మన గ్లోబుని కాపాడుకోవాలి, సమశీతోష్ణ స్థితులను కాపాడుకోవాలి, ఈ రీసోర్స్ని కాపాడుకోవాలి. ఉన్న జనాభాకి తగ్గట్టుగా లైఫ్ ఆహ్లాదంగా ముందరకు తీసుకెళ్ళటానికి అన్ని సోర్సెస్ పెంచుకోవాలి. కానీ జనాభా పెరుగుతున్నారే తప్ప ఇటువంటివన్నీ జరగని పరిస్థితుల్లో ఇటు రీసోర్స్ ఇటు జనాభా రెండు కూడా ఒక సమాంతరంగా ముందరికి వెళ్ళే విధంగా బిడ్డకి బిడ్డకి దూరం, మేమిద్దరం మాకు ఒకళ్ళు అంటూ కంట్రోల్ జనాభా. ఇప్పుడు 138 కోట్లు వరల్డ్లోనే నెంబర్ 1 స్థానం ఏంటి జనాభాలో. కానీ మనం నెంబర్ 1 స్థానంలో ఉండాల్సింది ఆర్థిక పరమైన అంశంలో లైఫ్ ఆహ్లాదంగా ముందుకు వెళ్ళటానికి మన దేశంలో అందరూ బాగుండేటట్టుగా ఉండాల్సిన పరిస్థితులు మనం ఉండాలి. కానీ.